నమస్కారం. Lakshmi Cheppe kathaలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి ఆరికెపూడి కోడూరి కౌసల్యాదేవి గారు రచించిన తపోభూమి ధారావాహికం నుండి ఎనిమిదో భాగం వినేద్దామండి. వంటిల్లు సర్ది వచ్చిన రాజేశ్వరి రాధిక పక్కనే కూర్చుంది. అలా ఆలోచిస్తే అలాగే అనిపిస్తుంది రాధి. కానీ ఆ తల్లి లేని పిల్లకి గృహ వాతావరణము, మాతృప్రేమ పంచిస్తే అది అంత మహత్తర విషయం అవుతుంది. అమ్మా, అవును రాధి, నందు చెప్పిన విషయం విని కూడా నువ్వు నీ అనుమానాన్ని వదలవు. నాకు మనశ్శాంతినివ్వవు. ఎందుకని? కాస్త నిదానిస్తే మేలు జరగచ్చు మనకు. విషాదంగా నవ్వింది రాధిక. ఇక ఒకటే మేలు బ్రతుక్కు. ఈ మాత్రం మనశ్శాంతి కూడా ఇక కరువు అవుతుందేమో. అంతవరకు మౌనంగా ఉన్న మురళి లేచి రాధికకు దగ్గరగా వచ్చి కూర్చున్నాడు. అక్క, నీకంటే చిన్నవాణ్ణే బాగా, అయినా ఒక మాట చెప్పొచ్చా అడిగాడు. ఏవో నీతులే కదా చెప్పు, నిర్లిప్తంగా అంది. అని ఐదేళ్లన్నా లేని పసిపాప అమ్మ అని పిలుచుకునే అదృష్టం ఆ పాపకు కలిగిస్తే ఆ పసిది ఎంత ఆనందిస్తుంది. ఒకసారి నీ చేయి జారిపోయిన అదృష్టం మళ్ళీ నీ కళ్ళెదుట వచ్చి కనిపించినప్పుడు ఆ అదృష్టాన్ని తెలివిగా సొంతం చేసుకోవటం వివేకమైన పనో కాదో నీకు నేను చెప్పాలా? అనునయంగా అన్నాడు మురళి. రాధిక ఏమీ మాట్లాడలేదు. కానీ మురళిని విస్మయమో కోపమో తెలియని విధంగా చూస్తూ ఉండిపోయింది. చిన్నగా నవ్వేశాడు మురళి. నా చేత మొట్టికాయలు తినే వీడు కూడా నాకు చెప్తున్నాడేమిటా అని కదూ అలా చూస్తున్నావు? నీకంటే బాగా చిన్నవాడినైనా ఊళ్ళు తిరిగి లోకాన్ని నీకంటే ఎక్కువ చూసినవాడిని మరి. ఆ తర్వాత ఎవరూ మాట్లాడలేదు. ఈ విషయం చాలా బరువైనది కావటం వల్ల. చాలాసేపు మౌనం తర్వాత మురళి అతి మెల్లని స్వరాన సందేహిస్తూ చెప్పాడు. అక్క, కోపం లేకుండా ఒక్క విషయం ఆలోచించు. దశరథ రామయ్య గారి అదే నందు నాన్నగారి ఇల్లు వాకిలి మన వల్ల పోయాయి. నాన్నగారు తెచ్చిన ఒత్తిడి వల్లనే కృష్ణ మతం కూడా మారింది, పెద్దల మాటలకు విరుద్ధంగా. మన నాన్నగారి వల్లనే దశరథ రామయ్య గారు పోవటము, వాళ్ళు ఈ ఊరు నుండి వెళ్ళిపోవటము జరిగింది. మరీ కోపం తెచ్చుకోవలసిన కారణాలు ఇన్ని దారుణమైనవి ఉండగా నందు ఇంత సౌమ్యంగా ఉన్నాడంటే అందులోనే అతని మంచితనం తెలియటం లేదు. అనేక దుప్పటి కప్పుతున్న రాజేశ్వరి అంది. మనపై ఎంత నమ్మకము గౌరవం లేనిదే ఈ పసిపిల్లను ఇలా మనకు అప్పచెప్పాడు. ఇది చాలదా నందు మంచితనం అర్థం కావటానికి? మురళి సంజ్ఞతో రాజేశ్వరి మాటలాపింది. రాధిక ఏమీ మాట్లాడలేదంటే ఆమె ఆలోచిస్తోందన్నమాట. ఆలోచనలకు తావివ్వటం అంటేనే వివేకానికి ప్రథమ సోపానంపై పాదం ఉంచటమే.
రాజేశ్వరి విషయంలో ఎంత నిశ్చింతగా ఉన్నాడో అంత భయ సందేహాలతో రాధిక విషయంలో మదనకు గురయ్యాడు నందు. అనీని తమ ఇంట ఉంచినందుకు రాధి ప్రవర్తన సత్కారము ఎలా ఉంటాయో తెలియదు. పాపకేమీ ఇబ్బంది కలగలేదు కదా. డోలాయమానంతో ఇల్లు చేరిన నందు నౌకరు చేత కబురంపగానే అని పరుగున వచ్చింది. డాడీ ఏం తెచ్చారు నాకు? తెచ్చిన బొమ్మలు గౌనులు అన్నీ ఆనందంగా చూసుకున్నా అని thank you daddy, thank you అని ఆయాను పిలిచింది. ఇవన్నీ పెట్లో పెట్టి అమ్మగారింటికి రా అని ఆజ్ఞ జారీ చేసింది. విస్మయంగా చూడసాగాడు నందు. ఎందుకండి అని అడిగిన ఆయాతో అని చెప్పింది. అమ్మగారికి, టీచర్ గారికి, మామయ్యకి చూపాలి, త్వరగా రా. వచ్చినంత వేగంగానూ పరిగెత్తింది. వెళ్ళమంటారా అయ్యగారు? ఆయా అయిష్టంగా అడిగింది. మీరు లేని ఈ వారం రోజులు అమ్మాయి గారు అసలు ఇక్కడికి రానే లేదండి, మేము పిలిచినా రానన్నారు అంది ఫిర్యాదుగా. నందు చిన్నగా నవ్వాడు, అదంత ముఖ్య విషయం కాదన్నట్టు. పిల్లలకు ఎక్కడ బాగుంటే అక్కడ ఉంటారులే, దానికేం, మీరంతా కులాసాయగా. ఆ నిర్లక్ష్యంగా అనేసిన ఆయా మాడిన ముఖంతో బొమ్మలు గౌనులు ఉన్న బ్రీఫ్ కేసు బాస్కెట్టు తీసుకుని వెళ్ళిపోయింది పక్కింటికి. ఆమెలోని బాధ ఎందుకు అర్థమైన నందు తనలో తాను నవ్వుకున్నాడు. నందగోపాల్ స్నానాధికాలు ముగించి అని కోసం వెళ్ళేసరికి పరుగున ఎదురొచ్చి ఆప్యాయంగా కౌగులించుకున్నాడు మురళి నందుని. ఓ మురళి! అంతకంటే ఇద్దరికి మాటలు రాలేదు. ఆవేశాలతో వదనాలు అరుణిమను పులుముకోగా ఇద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ ఉండిపోయారు. మురళి ఎప్పుడొచ్చావు అని అడగగలిగాడు ఆఖరికి నందు తనను తను సంభాళించుకుంటూ. మురళి అప్పటికే మాట్లాడే శక్తి లేకనే ఉన్నాడు. దుఃఖంతో అతడి గళం పూడుకుపోయింది. మురళి, ఎలాగైపోయాయి మన కుటుంబాలు? మళ్ళీ మురళిని రెండు చేతులతో భుజాలు పట్టి కుదిపేశాడు నందు. మాట్లాడు మురళి, ఏం చేస్తున్నావు, ఎక్కడుంటున్నావు? ఆ ఇద్దరిని ఇంట్లో వారితో పాటు బయట వారు కూడా అనేక మంది చూస్తున్నారనేది ఇద్దరూ గమనించలేదు. లోపలికి రండి, అక్కడ మాట్లాడుకుందాం అని రాజేశ్వరి పిలవటంతో ఇద్దరూ తేరుకుని లోపలికి వెళ్లారు. లోనికి ప్రవేశించగానే నందు ఒక్కసారిగా తనను తాను నమ్మలేనట్లు ఆశ్చర్య విస్ఫారిత నేత్రాలతో చూస్తూ గడప దగ్గరే నిలిచిపోయాడు. అతడి నేత్రాలను పాదాలను నిలిపి ఉంచిన ఆ దృశ్యం అని రాధికలకు సంబంధించింది. నందు తెచ్చిన కొత్త బొమ్మలన్నిటికీ కీ ఇచ్చి వదులుతోంది రాధిక. అవి రకరకాలుగా ఆడుతూ ప్రాకుతూ శబ్దాలు చేస్తూ ఉంటే అన్నీ చప్పట్లు కొట్టి ఎగిరెగిరి గెంతుతూ నవ్వుతోంది. రాధిక శృతి కలుపుతోంది. మధ్య మధ్యలో ఈ గౌను బాగుంది, ఆ ఫ్రాకు కలర్ భలే ఉంది అని ఇద్దరూ తిరగా బోర్లా వేసి చూసుకుంటున్నారు.
ఏది ఈ నీలం గౌను వేసుకో, ఎలా ఉంటుందో చూద్దాం అంటూ అనీని ఒడిలోకి తీసుకుని తొడగబోతున్నది రాధిక. గుమ్మం పొడవునా నిలబడి ద్వారబంధానికి అటు ఇటు రెండు చేతులు ఆంచి తమనే తన్మయమై చూస్తున్న నందగోపాల్ని, ఆ వెనకనున్న మురళిని అప్పటికే చూసిన ఆమె చేతులు చేస్తున్న పని చటుక్కున మానేశాయి. వదనంలో నవ్వు మాయమైంది. ఉండు అని నాన్నగారు పిలుస్తున్నట్టున్నారు అని అనీని ఒడి నుండి కిందకు దింపి పక్క గదిలోకి వెళ్ళిపోయింది పరిగెత్తినట్లే. అంతవరకు ఆహ్లాదకరమైన దృశ్యాన్ని అత్యానందంగా చూసుకున్న నందు వదనంలో కళ తరిగింది. రండి బాబు కూర్చోండి, మాట మార్చింది రాజేశ్వరి. రాధి, అలా పోయామేం, కొంచెం కాఫీ కలుపు, ఆదివారం నీకు తీరికేగా అని కూతుర్ని మందలింపుగా కేక పెట్టింది. నువ్వే చూసుకోమా, నాకు ఖాళీ లేదు లో నుండి రాధి ఖచ్చితంగా చెప్పింది. వెంటనే అని మిగిలిన వారి అవసరమే లేదన్నట్లు లేచి తన సామాగ్రిని అంతను తీసుకుని తాను రాధిక వెంట పరిగెత్తింది. మీకేమీ ఇబ్బంది కలగలేదు కదా? నాలుగు రోజులే అని అన్నది వారం రోజులుండిపోయాను అన్నాడు నందు రాజేశ్వరితో. రాజేశ్వరి హృదయపూర్వకంగా నవ్వింది. ఇబ్బంది ఏమిటి నందు, అనీతో ఇంటికే కళ్ళొచ్చింది. ఏదో ఓ మూల పడుండేవాళ్ళం, తప్పనిసరిగా ఓ ముద్ద తిని ఏమిటో అని మా బ్రతుకులకే అర్థం చెప్తున్నట్లు పోయిన సందడిని తిరిగి తెచ్చింది. ఎవరో ధర్మాత్ముడు సాయం చేస్తున్నాడు, మీ మావయ్య గారిని కూడా తెచ్చుకున్నాం అంది. అలాగా, ఏరి నడవండి చూద్దాం అన్నాడు నందు. అదిగో వీధి గదిలో అయితే వీలుగా ఉంటుందని అక్కడ ఉంచాము. రాధిక జగన్నాథం పక్క దగ్గర స్టూల్ మీద కూర్చునుంది. ఆమె ఒడి ఎక్కి అని దర్జాగా కబుర్లు చెప్తోంది బొమ్మలు చూపుతూ జగన్నాథంతో. అతడు బావున్నాయమ్మా, జాగ్రత్తగా దాచుకో, ఖరీదైన బొమ్మలు అని చెప్తున్నాడు. మాట ముద్ద ముద్దగా స్పష్టత తక్కువగా పలుకుతున్నాయి. జగన్నాథమేనా ఈయన అన్నట్లుగా గుమ్మంలోనే ఆగిపోయాడు నందు అతడినే తదేకంగా చూస్తూ. జగన్నాథం తనకు నమస్కరిస్తున్న నందుని తదేకంగా చూశాడు. అతడి రెండు కళ్ళు నీటితో నిండిపోయాయి. పులిలా ఉండే మనిషి ఎలా అయిపోయాడో చూశావా అంటూ రాజేశ్వరి భర్త దగ్గరికి వెళ్ళి చెవిలో గట్టిగా చెప్పింది. నందు అండి, మన దశరథరామయ్య గారు ఆఖరబ్బాయి. తల పంకించాడు జగన్నాథం అర్థమైనట్లు. నందు జగన్నాథానికి దగ్గరగా వెళ్ళి మొక్కాలిపేటపై కూర్చున్నాడు. నువ్వు నమస్కరిస్తే మళ్ళీ దండం పెట్టడానికి చేతులు లేవు బాబు, రెండు చేతులు కుడికాలు చచ్చుపడిపోయాయి దీనంగా చెప్పుకుంటున్న జగన్నాథం చెంపలపై కన్నీరు జాలువారింది. చిన్న తువ్వాలతో ఆ చెంపలు కళ్ళు ఒత్తి రాధిక నెమ్మదిగా బయటకు వెళ్ళిపోయింది అనితో కలిసి. ఏం చేస్తున్నావు నందు? జగన్నాథం అడిగాడు. మీ అమ్మ? అమ్మ పోయారు, కృష్ణక్క పోయింది.
మీ అమ్మ మహాదొడ్డ ఇల్లాలు, మీరాట్టే మాట్లాడి హైరాణ పడకండి అన్నాడు. ఇప్పుడు మాట్లాడకపోతే ఇక మాట్లాడగలనో లేదో, ఈ నోరు కూడా ఎప్పుడు పడిపోతుందో తెలియదు కదా నేను చేసిన పాపాలకు. మీరు బాగుంటారండి, మాట్లాడకండి. రోదిస్తూ రాజేశ్వరి కొంగు నోట్లో కుక్కుకుంది. మా కంపెనీ డాక్టర్ గారిని తీసుకొస్తాను అత్తయ్య సాయంత్రం అంటున్న నందు వంక చూసి మరింత రోదించింది రాజేశ్వరి, చేతులు జోడించి నమస్కరిస్తూ. చిన్నవాడవైనా నమస్కారానికి అర్హుడవు నందు, నీ రుణం ఎలా తీర్చుకుంటాను? జగన్నాథం తల అడ్డుగా తిప్పాడు. వద్దు నందు, మీకు నేను చేసిన ద్రోహానికి నన్ను ఉప్పు పాత్ర వెయ్యాలి బాబు, వైద్యం ఎందుకు? నేను అసలు పుణ్యాలు ఎప్పుడు చేశాను? నాకు రావలసిన డబ్బు కంటే నాలుగు రెట్లు గుంజేవాడిని తప్పుడు లెక్కలు రాసి, ఇవ్వకపోతే ఇళ్ళు వేలాలు వేశాను, ఆస్తులు జప్తులు చేయించాను, ఇవ్వకపోతే జైళ్లలో పడేయించానే గాని ఎవ్వరినీ క్షమించలేదు, ఎవరి దగ్గర ఒక పైసా వదలలేదు. మరి ఇప్పుడు నాకు ఎవరో యాభై వేలు ఇచ్చారట, నాకు ఎప్పుడో ఇవ్వవలసిన బాకీ. అబద్ధం, ఎవరిని క్షమించి వదిలాను గనక నేను అన్నాడు. నందు లేచి నిలబడ్డాడు. నేనుంటే మీరు ఇలాగే మాట్లాడి అలసిపోతారనుకుంటాను, వెళ్ళొస్తాను మరి అన్నాడు. ఆ అర్థమైంది నందు, నన్నంతా తిట్టేవాళ్లే కానీ నీలా అసలు మొహం చూసింది ఎవరు ఇంతవరకు? ఆ నాకు అనిపిస్తోంది ఆ యాభై వేలు దానంగా ఇస్తే తీసుకోనని నువ్వే ఇచ్చుంటావు నా పెద్దల్లుడికి ఆ వంకన, అవునా? అప్పటికే నందు గడప దాటి నాలుగడుగులు వేసిన వాడల్లా జగన్నాథం ఘాటు మాటలతో పట్టి నిలిపినట్లే ఆగిపోయి వెనక్కొచ్చాడు మళ్ళా. నాపై ఒట్టే నందు, నిజం చెప్పకపోతే నువ్వే ఇచ్చావు కదూ నా వైద్యానికి డబ్బు, అవునా? చెప్పు, నీకు కృతజ్ఞతలు చెప్పుకుంటే కొంతైనా నా పాపాలు కడుక్కుపోతాయి. మురళి రాజేశ్వరి అవధులను అధిగమించిన ఆశ్చర్య విభ్రాంతులతో కొత్త మనిషిని చూస్తున్నట్టు చూస్తుండిపోయారు నందు వంక. కిటికీ బయట తారట్లాడుతూ అన్నీ వింటున్న వ్యక్తి రాధిక అని నందుకు తెలుసు. చెప్పవా నందు, నా పాపభారం కొంత తగ్గించవా? జగన్నాథం రొద భరించలేని నందు మెల్లగా హుందాగా తల పంకించాడు. బాధలో ఉన్న వారికి సాయపడాలనే ఇచ్చాను. మీకు తెలియదు మీ ఇంటి తిండి మేము ఎంత తిన్నామో ఈ చల్లని తల్లి వల్ల. అందుకే అని పేరు అన్నపూర్ణ అని పెట్టింది కృష్ణక్క, ఈ అన్నదాతను మరవకపోవటానికే. నా తండ్రి వైద్యం లేకనే పోయారు. కనీసం మీకైనా చేయించి బాగు చేస్తే ఆయన ఆత్మ సంతృప్తిగా ఉంటుంది. ఆయనకెప్పుడు మీపై కోపం లేదు అన్నాడు. ఆ మాటలకు కంట తడిపెట్టింది రాజేశ్వరమ్మ. మీ మంచి మనసులు అలా అనుకోవటం తప్ప నేనేం చేశాను నందు మీకు? నిలువ నీడలేక మీరు ఊరు వదిలిపోతూ ఉంటే ద్రిగ్గుళ్ళు ఏడ్చానే కానీ భర్త చాటు దాన్నై ఆదుకోలేకపోయాను. ఇంతటి దయకు తగమయ్యా మేము. ఇంత దయ వద్దు బాబు.
మురళి మాట్లాడలేక నందు రెండు చేతులు పట్టుకున్నాడు. ఆ పట్టుకున్న హస్తద్వయంపై కన్నీటి బిందువులు జలజల రాలుతూ ఉండగా నందు అన్నాడు, మీ ప్రవర్తనకు నేను కోపం తెచ్చుకున్న మాట నిజమే అప్పుడు. కానీ అందువల్లనే డబ్బు సంపాదించాలి, ధనవంతుడిని అవ్వాలి అనే పట్టుదల వచ్చింది. నాకే డబ్బుంటే అందరినీ ఆదుకుంటాను, కానీ నా ఐశ్వర్యం వలన ఒకరిని బాధ పెట్టను, పది మందికి పంచి పెడతాను హాయిగా అనుకునేవాణ్ణి నేను. ఇప్పుడు అదే చేస్తున్నాను. వెళ్తాను, అర్జెంటుగా ఫోన్లు చేసుకోవాలి, ఫ్యాక్టరీకి వెళ్ళాలి. వారం రోజులుగా ఊళ్ళో లేను కదూ, సాయంత్రం తప్పక వస్తాను డాక్టర్తో కలిసి అన్నాడు. అలాగే బాబు. మురళి, నాతో వస్తావా, ఇంట్లో ఏమైనా పనుందా అడిగాడు. రావాలని ఉంది నందు, కానీ నాన్నగారికి బెడ్ పాన్ పట్టడం, పక్కలు మార్చడం అన్నీ అమ్మకి ఇబ్బంది చెప్పాడు మురళి. ఓ, ఇంతవరకు నాకు తోచనే లేదు. ఓ మేల్ నర్సును కుదుర్చుకుందాం, అంతవరకు నువ్వు చూసుకో మురళి, నేను వెళ్తున్నాను అన్నాడు. నందు మనిషా దేవుడా? సుశీలమ్మ ఉంటే కొడుకును చూసుకుని ఎంత మురిసిపోనో. నాలాంటి వాళ్ళు ఎక్కువ బ్రతికేస్తారు అనవసరంగా. ఆ పుణ్యాత్మురాలు త్వరగా వెళ్ళిపోయింది అని జగన్నాథం అనటం వెళ్ళిపోతున్న నందుకు వినిపించింది. అతని దృష్టి ఒక్కసారి ఆకాశం వంక తిరిగింది. ఆ దృష్టిలో అగుపించని అమరులతో అనేక మోగభాషలు. ఆత్మలు ఆకాశ మార్గాన విహరిస్తూ ఉంటాయనేది నిజమైతే అమ్మా, నాన్నగారు, అక్క అంతా ఈ ప్రయోజకుడైన మీ నందును చూసుకుని ఆత్మశాంతి తృప్తి పొందండి. బిడ్డలు చేసే సత్కర్మలే కన్నవారికి సద్గతులు కల్పిస్తాయట. అందుకే ఈ తపస్సు మీకోసమేనమ్మా. నేను ఇంకా ఇంకా సంపాదిస్తాను, ఆర్తులను ఆదుకుంటాను, మీలాగే నిగర్వినే బతుకుతాను. ఆంగణం దాటుతూ అతను రాధిక కోసం చూశాడు. ఆమె లేదు, అని కూడా లేదు. ప్రచ్ఛన్న యుద్ధం చేస్తోంది రాధిక. అవును, ఆమెను తప్పు పట్టడానికి కూడా లేదుగా అని బిగ్గరగా పిలిచాడు. ఎస్ డాడీ. తులసి కోట చాటు నుండి పరిగెత్తుకొచ్చింది అని. దొంగ, ఏం చేస్తున్నావు? టీచరు నన్ను ఇక్కడే ఉండమన్నారు ఆవిడొచ్చేదాకా. సరే. చుట్టూ మరొకసారి చూసినా రాధిక కనిపించలేదు. అని ఇక్కడుంటావా వస్తావా అడిగాడు. సమాధానం వెనకనున్న రాజేశ్వరం నుండి వచ్చింది. ఇక్కడే ఉంటుందిలే బాబు, పెంచిన ప్రేమ అంటారే అలాగే రాధిక కూడా పాపను క్షణం వదిలి ఉండలేకపోతుంది. దానిదంతా పై పై కోపమే నందు. ఆమె మాటలకు నందు ముఖం సంతోషంతో విప్పారింది. నాకు నిశ్చింత అని మీ చేతుల్లో పెరిగితే అంటూ వెళ్ళిపోయాడు. అమ్మయ్యా, తేలిగ్గా నిట్టూరుస్తూ ఆనందంగా హుషారుగా తన మేడలోకి ప్రవేశించాడు నందు. రాధికలో ఈ మాత్రం మార్పు వస్తే ఇక బెంగే లేదు. పృథ్వీనే జయించినంత సంతోషంతో ఒక్కో అంగకు నాలుగు మెట్లు దూకుతూ మేడ మీదకు వెళ్తున్న అయ్యగారిని ఆశ్చర్యంగా చూశారు నౌకర్లంతా. గదిలో అడుగు పెట్టేసరికి ఫోన్ మోగుతుంది. హలో, ఆ నందగోపాల్ స్పీకింగ్. ఎవరు? రోటరీ క్లబ్ వారా? నన్ను కలుసుకోవాలంటారా?
Thanks. కానీ చూడండి, నా ఇండస్ట్రీ ప్రారంభ దశలో ఉన్నది. ఇంకా ఈ సమావేశాలకు వాటికి వచ్చేంత సమయం నాకు ఉండదండి. రావాలనే ఉంటుంది. ఏమంటారు, మీటింగు కాదా? మరేమిటి? పోనీ ఒక పని చేయండి, అసలు మీ పని ఏమిటో చెప్పండి. ఎవరు? లేడీ డాక్టర్ తిరుచినాపల్లి నుండి వచ్చారా? పేరు? ఓ. నందగోపాల్ కంఠంలో ఆతృత, భయం, వణుకు. నన్ను కలవాలా? ఓ తప్పక, నేను ఆవిడ కలవాలని అనుకుంటున్నాను. వద్దు, ఇక్కడికి రావద్దు, నేనే వస్తాను. పనులు తర్వాత. అక్కడుంటే ఒకసారి వారిని మాట్లాడమనండి. Oh Miss Mercy, how are you? Yes, Ani is quite okay. Please no more on the phone. Let us meet at any time. I'm complete free today. Ani is at my relatives. Oh yes, you can see her. No, not at home. కొన్ని కారణాలు ఉన్నాయి. ఇప్పుడిప్పుడే సంగతులన్నీ ఓ దారికి తేగలుగుతున్నాను. అందుకే ఇంటికొద్దు, ప్యారడైజులో కలుద్దాం రాత్రి ఏడు గంటలకు. అలాగే, చాలా thanks. ఎంత హుషారుగా అంతకుముందు గదిలోకి వచ్చాడో అంత నీరస పడిపోతూ నుదుటిన పేరుకున్న చెమటను చేతి రుమాలతో ఒత్తుకున్నాడు. ఎదురుగా గోడ మీద శ్రీ వెంకటేశ్వరుని చిత్రపటం అతి హుందాగా ఉంది నిలువెత్తున. ఆ పటానికి అటు ఇటు నందు తల్లిదండ్రుల పటాలున్నాయి. టేబుల్పై కృష్ణకుమారి ఛాయాచిత్రం ఉన్న ఫోటో స్టాండ్ ఉంది. అన్నిటికీ నమస్కరించాడు నందు నీరసంగా. అంత దూరం నుండి ఇప్పుడు ఈ మెర్సీ వస్తుందంటే తనకెందుకో భయంగా ఉంది. భగవాన్, ఏ పాపము ఎరుగని అని బ్రతుకుని సుడిగుండాల్లోకి ఏడ్చొద్దు అని ఎప్పటికీ హాయిగా ఉండాలి. నా బ్రతుకులో ఈ కనీసపు శాంతినైనా నిలవనివ్వండి. ప్రార్థన ముగించి నీరసంగా సోఫాలో వాలుతూ ఎదుటి సోఫాలో కూర్చుని తననే హేళనగా చూస్తున్న వ్యక్తిని చూసి నివ్వెరపోయాడు. రాధే, నువ్వు నువ్వు నా ఇంటికి వచ్చావా? ఎంత దయ చూపావు? రాధిక నిరసనగా హేళనగా చూసింది. దయ కాదు, బుద్ధి తెలియచెప్పడానికి వచ్చాను. కంగుమంది ఆమె గొంతు. రాధి, ఏమంటున్నావు? ఆ రాధీనే. నువ్వెంత ఐశ్వర్యుడివో, నీవెంత డబ్బు విరజిమ్మి మనుషుల్ని బోల్తా కొట్టించగలవో అంతా చూస్తున్న రాధీనే. చాలా నిర్దయగా మాట్లాడుతున్నావు రాధి, మరీ ఇంత అనుమానమా? మనిషిపై నమ్మిక ఉంచు. ఉంచుతాను వచ్చే జన్మలో, ఈ జన్మలో కాదు. అనిని మా ఇంట ఉంచిన కారణం ఏమిటి చెప్పు. దిగ్భ్రాంతితో చూడసాగాడు నందగోపాల్ రాధిక మాట్లాడుతున్న తీరును. రాధి, నీపై ప్రేమ అనురాగం ఎప్పుడూ మరవలేదు. అరుగు, ఆ దైవాలందరి సాక్షిగా చెప్తున్నాను. నిర్లక్ష్యంగా నవ్వింది రాధిక. మోసాలు నేర్చిన వాళ్లే దేవుణ్ణి ఎక్కువగా మాటల మధ్యలో తెస్తారు అంది. మౌనంగా కబ్బోర్డు తెరిచి చూడు అన్నాడు. కళ్ళు జిగేలుమన్నాయి రాధికకు ఒక్కసారిగా.
ఎక్కడ ఏ అందమైన వస్తువు చూసినా, చీర చూసినా, నగ చూసినా నా రాధి కోసమని కొని దాచాను ఇంతకాలం. నువ్వెక్కడున్నావో తెలియకపోయినా తప్పక కలుస్తామనే ఆశతో తపస్సు చేస్తున్నాను రాధి. ఆనాడు నీకు కనీసం ఓ అర్ధ రూపాయి పువ్వులు కొనిచ్చే శక్తి కూడా ఉండేది కాదు. ఇప్పుడు అందమైనవన్నీ కొని అర్పించుకోగల అర్హత ఉన్నా నీ అనుగ్రహం లేదు. నా అపరాధం ఏమిటి రాధి? రకరకాల చీరలు నగలు నిండి ఉన్న ఆ అల్మరాను మైమర్చి చూసింది కొన్ని నిమిషాలు రాధిక. అన్నింటి మధ్యన వెండి పటంలో రాధిక చిత్రం అమర్చబడి ఉంది. పక్కనే నందు చిత్రం ఉంది. ఈ రెండు చిత్రాలు ఒకే చట్రంలోకి వచ్చే శుభక్షణాల కోసం చూస్తూనే తప్పక వస్తాయన్న ఆశతోనే ఇవన్నీ సేకరిస్తూ వస్తున్నాను రాధిక. చూడు, ఇంతటి ప్రేమను నువ్వు నిరాధారంగా అనుమానిస్తున్నావు అన్నాడు. ఇక ఆపు నటన అరిచింది రాధిక. ఇప్పటికి మైమర్పు నుండి జాగ్రత్తావస్థకు వచ్చిన రాధకి తగ్గని కోపంతో ఇనుముడించిన అసహ్యంతో అంది. కుక్కలకు రొట్టె ముక్కలు విసరటం, మనుషులకు డబ్బులు వెదజల్లటం ఒకటే ధనవంతులకు. ఈ ఉపాయం ఎక్కడైనా ప్రదర్శించు, ఇక్కడ కాదు. నీ కూతుర్ని నా ఇంట్లో ఉంచటంలో కూడా నీ అతి చతురత ఎంతటిదో నాకు అర్థమైంది. ఆ పిల్ల గురించి నువ్వు రాకపోకలు సాగించవచ్చు. నువ్వు వెదజల్లే ధనధాన్యాలకు ఆ తెలివి తక్కువ ముసలాళ్ళు మైమర్చిపోతారు. ఆనాడు వాళ్ళు చేసిన అన్యాయానికి ఇప్పుడు శిక్షగా వాళ్ళ కూతుర్ని రెండో పెళ్లి చేసుకుని కక్ష సాధిస్తావు, అవునా? నాలుగు చీరలు నగలు మధ్యన ఫోటో పెట్టినంత మాత్రాన నేను నిన్ను పూజిస్తాననుకోకు. నీ అక్క కూతురు నిన్ను డాడీ అని పిలుస్తుందా? ఇది ఎంత బుద్ధిహీనులైనా నమ్మే విషయమేనా? అయ్యో రాధే, ఇక నీకెలా చెప్పను? రెండు చేతులతో తల పట్టుకుని కుర్చీలో కూలబడ్డాడు నందు. నాకు చెప్పకు, నేను చెప్పేది విను. ఐశ్వర్యవంతుడైన నీ కూతురికి మా బీద కొంపల అవసరం దేనికి? ఆ డబ్బు వెదజల్లి ఏ బోర్డింగ్ స్కూల్లోనో చేర్పించుకో. ఈ వారం రోజులు ఇంట రగడ ఇష్టం లేక నేను ఊరుకున్నానే గాని నీ కూతురి మీద ప్రేమ ఎక్కువైపోయి కాదు. ఆ విసురుగా వెళ్ళిపోతున్న రాధికను నందగోపాల్ చెయ్యి పట్టి ఆపాడు బలవంతంగా. చెప్పు, ఏం ప్రమాణం చేయమంటావో చెప్పు నన్ను. ఏం చెప్తే నమ్ముతావు? నమ్మే స్థితి ఏనాడో దాటిపోయింది. నువ్వే తిన్ననాయన వాడవు, నీతిమంతుడివి అయితే ఇంతకుముందు ఎవరితో ఫోన్ చేసినందుకే అంతగా భయపడి వణికిపోతున్నావేం? అని లేదు, నేను చాలా ఖాళీగా ఉన్నానని చెప్పుకుంటున్నావేం? ఊరు నుండి వచ్చిన నీకు పనులు లేవు? ఆమెకే పిచ్చెక్కిందో తనకే మతిభ్రమణం జరిగిందో తెలియక అవాక్కుగా నిస్తేజంగా చూడసాగాడు నందు. ఏం అలా చూస్తావు? నాకు తెలుసు నీలాంటి వాడికి ఇంతింత ధనపు రాసులు నాలుగైదేళ్లలోనే ఎలా వచ్చాయి? ఏ అడ్డదారులు లేనిదే ఎలా వస్తాయి? నువ్వు చెప్పలేవు సమాధానం. నీ వంటి వాడికి ఊరూరా ఒక ప్రియురాలున్న ఆశ్చర్యం అక్కర్లేదు. రాధిక కోపంతో ఊగిపోతూ అంటున్న మాటలు ఒక్కసారిగా ఆగిపోయాయి. అతడి చేతి ఐదు వేళ్లు ఆమె చెంపను తేలాయి. ఏనాడు ఎరగనంత కోపంతో ఒళ్ళు తెలియటం లేదు నందుకి. Get out, get out stupid. అందుకే అంటారు ఆడదాని తెలివిని దాని అహంకారమే చంపుతుందని. Get out. నీ మనసంత చిన్నదని ఎప్పుడూ అనుకోలేదు, ఆవేశంతో ఊగిపోతూ అన్నాడు.
ప్రపంచాన్నంతటినీ భస్మం చేయాలన్నంత కోపంలో ఉడికిపోతోంది రాధిక మనసు. ఏకాఏకిన వచ్చి తన గదిలో కూర్చుని ఆలోచిస్తోంది. నందు ఇంత అవమానిస్తాడా? చెంపపెట్టు, ఎంత ధైర్యం! గెటౌట్ అన్నాడు కదూ. చూడు నందు, నేను ఇంతకింత నీ బ్రతుకును రచ్చకెక్కించగలను. ట్యూషన్ కోసం వచ్చిన విద్యార్థులందరినీ ఇవాళ సెలవు అని పంపించేసింది రాధిక. ఎప్పటి చనువుతో దరిచేరబోయినా అని నీ కసిరింది తీవ్రంగా. ఇలారా, ఏవి బొమ్మలు గౌన్లు అన్నీ పెట్టెలో పెట్టు. ఆ మాటలలో ధ్వనించిన కాఠిన్యానికి అని బెదిరిపోయి బిక్కమొహంతో నిలబడింది. రాజేశ్వరికి ఏమీ అర్థం కాక చూడసాగింది. రాధిక కోపంగా దబదబ అన్ని సామానంతా తానే పెట్టెలోనూ బాస్కెట్లోనూ పడేసి, వెళ్ళు మీ ఇంటికి, మళ్ళీ ఎప్పుడు ఇక్కడికి రాకు, జాగ్రత్త అంది తర్జన చూపుతూ. ఒక్కసారిగా బావురు మంది అని రాజేశ్వరి గబగబా వచ్చింది. ఏమైందే నీకు? పెంచిన ప్రేమ ఒకటి ఉంది, అది కనపడదేవు నీలో? ఇన్నాళ్ళు బాగానే ఉన్నావుగా. నాకు కాదు, ఈ ఇంటికే అవుతోంది ఏదో అడ్డమైన మేళాలను రాణిస్తే అంటూ, ఇంకా కదలవేం అంది అనేని దూకుడుగా. అమ్మా, దాన్నేమి ఎత్తుకోకు, వెళ్ళి నీ పని చూసుకో. ఇంకా దాన్ని గారం చేశామంటే నేను ఇంట్లో ఉండను, జాగ్రత్త. మురళి వచ్చాడు. ఏదో అయ్యిందని రాధికకు ఈ స్థితిలో ఎదురు చెప్పరాదని గ్రహించి తల్లికి సైగ చేశాడు వారింపుగా. ఆమె లోనికి నిష్క్రమించింది. రా అని మీ ఇంట్లోనే ఆడుకో, టీచర్ గారు కోపంగా ఉన్నారు అని సముదాయించి అనీని నందగోపాల్ దగ్గరకు తీసుకువెళ్ళాడు. సారీ నందు, కొంచెంసేపు పాపను ఎక్కడే ఉండని అన్నాడు క్షమాపణపూర్వకంగా. ఎక్కడికో వెళ్ళబోయే హడావుడిలో ఉన్న నందు ఒక్కసారి పరీక్షగా చూశాడు అనీని. ఏదో చెప్పబోయిన మురళి మాటలను వినిపించుకోలేదు నందు. నాకు నువ్వేం సంజాషి ఇచ్చుకోనక్కర్లేదు మురళి, మీ అక్క రాక్షసి మూర్ఖురాలు, నువ్వేమీ బాధపడకు అందుకోసం. నాకు చాలా అర్జెంటు పనుంది, వెళ్తున్నాను అంటూ ఆయాను పిలిచి, బేబీకి అన్నం పెట్టి నిద్రపుచ్చు, మారం చేస్తుందేమో కాస్త ఓపిగ్గా చూడు అని ఒప్పచెప్పి వెళ్ళిపోయాడు. అని గింజుకు గింజుకు ఏడుస్తూ ఉంటే, ఆయా కోపంగా చూస్తూ ఉంటే నిస్సహాయంగా చూడటం మినహా ఏమీ చేయలేని మురళి తల వాల్చుకుని తిరిగొచ్చాడు. మేడ మీద చాలాసేపు అని తిక్కగా ఏడవటం వినిపిస్తూనే ఉంది. రాజేశ్వరి, రాధిక, మురళి అందరూ వింటూనే ఉన్నారు. ఏడ్చి ఏడ్చి ఏమైపోతుందా పిల్ల? రాజేశ్వరి ఆత్రంగా అంది మురళితో. నిస్సహాయుడైన మురళి అక్క వంక చూశాడు అర్ధయుక్తంగా. నువ్వేమైపోతావు ఆ పిల్లకి, అంతగా బాధపడిపోతున్నావు? కసిరింది రాధిక తల్లిని. పైకి అలా విసుగుదల ప్రకటించిందే కానీ రాధికకు బాధగానే ఉంది అన్నీ ఏడుపు వినటానికి. కానీ మళ్ళీ రాజీకి వచ్చి తీసుకురావాలంటే అభిజాత్యం అడ్డొస్తోంది. నన్ను చెంపదెబ్బ కొట్టి గెటౌట్ అన్న నందు కూతురది. నందు నన్ను మరచేటట్లు చేసిన యవత సంతానము అది. అది ఏడిస్తే నాకేం అని బలవంతంగా మనసుకు సర్దు చెప్పుకుంది. భోజనాలు చేస్తూ ఉండగా రాజేశ్వరి కంట నీరు ఆపుకోలేకపోయింది.
అని అన్నం తినదో లేదో ఆ ఆయా ఏమన్నా చేస్తుందా చూస్తుందా? అన్నీ ఉన్న ఆ పిల్ల కర్మ అలా ఉంది. రాధికకు కడుపున దేవునట్లే అయ్యింది. ఈ వారం రోజులు తన పక్కన కూర్చుని నవ్వుతూ త్రుళ్ళుతూ తింటోంది. మరి ఇవాళ అక్కడ ఒక్కతే తినదు అనటం నిస్సందేహాస్పదమైన విషయం. ఎవరికి వారే సగం తిని లేచిపోయారు. రాజేశ్వరి కాలు కాలిన పిల్లిలా మాటి మాటికి వీధి గుమ్మంలో రెండు నిమిషాలు నిలబడి నందు వాళ్ళ మేడ మీదకు చూసొస్తోంది. ఎంతైనా ఎవరు తిండి తింటున్నామో వాళ్ళ మీద ఆ మాత్రం విశ్వాసం కూడా ఉండలేకపోతే దేవుడు క్షమించడు అంది ఉన్నట్లుండి రాజేశ్వరి. రాధికలో సహనం చచ్చిపోయింది. అమ్మా, తిండి మొహం ఎరగనట్టు మాట్లాడుకు అంది తల్లితో ఎప్పుడూ లేనంత తీక్షణతతో. నీకు అంత తీయగా బుద్ధిమంతుడిలా కనపడుతున్న మనిషి ఎంత నీచుడో అల్పుడో చూడాలనుకుంటే సాయంత్రం నాతో రా. రాధి, అపనిందలు వేయటం తేలికే, రుజువు చెయ్యొద్దు. చేస్తానమ్మా, నీకు ఓపుకుంటేరా అంది రాధిక. వెళ్ళరా మురళి, అదేమిటో చూడు. మరీ తన బాగు తనకైనా తెలియని ఉన్మాదంలో పడుతోంది అక్క ఆనాటి కానాడు, చూస్తూ ఎలా ఊరుకోగలను అంది రాజేశ్వరి. ఏమిటక్క ఇది? మురళి చాలా శాంతంగా అడిగాడు. నందు దేవుడని మీరంటున్నారు, రాక్షసుడని నీతి నియమాలు వదిలేశాడని నేను రుజువు చేస్తాను అంది కోపంతో రాధిక. ఎప్పుడక్క? ఈ సాయంత్రమే చెప్పింది స్థిరంగా రాధిక. ఎనిమిదవ భాగం సమాప్తం. తొమ్మిదవ భాగంలో ఈ ధారావాహిక ముగింపుని వినేద్దామండి. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.